చేస్తూ, ప్రభుత్వం మీద బురద జల్లుతూ, రాజకీయ లబ్ధి, వర్గాల మధ్య వైషమ్యాలు, విధ్వంసపూరితమైన ఆలోచనలు రెచ్చగొడుతూ, కులాలను రెచ్చగొడుతూ రాజకీయ లబ్ధి పొందాలని ఒక 5 సంవత్సరాలు పరిపాలించిన ఒక రాజకీయ పార్టీ ఆలోచిస్తాం, దాన్ని దివాలా కోరుతనానికి నిదర్శనం అని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. నేను ఈరోజు పీపీపీ మోడ్ మీద కొన్ని రోజులు ఆందోళన చేస్తారు. ఈ రోజు ఎక్కడో కొన్ని చోట్ల జరిగిందని చెప్పేసి నకిలీ మద్యం మీద ఆందోళన ఏదో జరిగిపోతుంది. అంటే ప్రజల్లో ఒక అభద్రతా భావాన్ని, కొన్ని అపోహలు సృష్టించి ఏదో నష్టపోబోతున్నాం అని చెప్పేసి ఒక భావాన్ని, భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లి రాజకీయ లబ్ధి పొందాలనుకుంటున్నారు. చాలా తప్పని చెప్పేసి మనం చేస్తాం. పీపీపీ మోడ్ ఉంది, వాళ్ళకి దమ్ముంటే ఎక్కడ చర్చకైనా సరే సిద్ధం మేము. చెప్పండి, మీరు నష్టం వచ్చిందన్నారు కదా, నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. నేను పీపీపీ మోడ్ లో మీరు తీసుకొచ్చిన కాలేజెస్ కి, మేమేమి ఈ రోజు నిర్మాణం పూర్తి చేసుకున్న కాలేజెస్ కి ప్రజలకి జరిగిన నష్టం ఏమిటో దమ్ముంటే చెప్పమని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ఈ రోజు నేను చెప్తాను. నేను మీరు ప్లాన్ చేసిన కాలేజీలు ఏదైతే ఉన్నాయో దాంట్లో కేవలం 35% మందికి మాత్రమే మెరిట్ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కి సీట్లు లభించే విధంగా మీరు విధానం తీసుకొచ్చారు. 15% ఇతర రాష్ట్రాల్లో ఉండే మెరిట్ స్టూడెంట్స్ కి సీట్లు ఇచ్చే విధానం తీసుకొచ్చారు. మిగతా 50% మేనేజ్మెంట్ కోటా, అదేవిధంగా ఎన్ఆర్ఐ కోటా పెట్టారు. ఇప్పుడు పీపీపీ మోడ్ లో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తీసుకొచ్చిన విధానం ప్రకారం వాళ్ళు 35% ఏపీ స్టూడెంట్స్ కి సీట్లు ఇస్తే, మేము ఈరోజు 50% సీట్లని మన తెలుగు ఏపీ స్టూడెంట్స్ కి, మెరిట్ స్టూడెంట్స్ కి సీట్లు ఇస్తున్నాం. ఇది తప్ప అంటే మీకంటే ఎక్కువ సీట్లు గవర్నమెంట్ ఫీజుకి మన తెలుగు పిల్లలకి ఇస్తుంటే మీకేమైనా కడుపు మంటగా ఉందా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. మిగతా 50% మీరు మేనేజ్మెంట్ కి ఇచ్చారు, మేము మేనేజ్మెంట్ కి ఇచ్చాం, ఎన్ఆర్ఐకి మీరు ఇచ్చారు, మేము ఎన్ఆర్ఐకి ఇచ్చాం. దీంట్లో తెలుగు రాష్ట్ర బిడ్డలు, ఏపీ రాష్ట్ర బిడ్డలు పోతున్న నష్టం ఏంటని చెప్పేసి నేను ప్రశ్నిస్తాను. దమ్ముంటే ఎవడైనా దీనికి సమాధానం చెప్పమని చెప్పేసి అడుగుతా ఉన్నాను. రెండు, వైద్యం పేదలకు అందరూ కార్పొరేట్ వైద్యాన్ని తీసుకొస్తున్నారన్నారు. ఎస్, తీసుకొచ్చాం. ఒక 100 బెడ్లు ఒక హాస్పిటల్లో ఉంటే ఈ పీపీపీ మోడ్ వచ్చిన హాస్పిటల్లో 70% బెడ్లని పేదవాళ్ళకి ఉచితంగా వైద్యం అందించే విధానాన్ని మేము తీసుకొచ్చాం. మిగతా 30% మీరు వారు వైద్యానికి ఛార్జీలు కలెక్ట్ చేసుకోవచ్చు. దీని ద్వారా ఏమిటి, ఒక్కొక్క హాస్పిటల్కి 165 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ఖర్చు అవుతుంది. ఆ 165 కోట్లని మరి ఆ పీపీపీ ఏదైతే ప్రైవేట్ పార్ట్నర్ ఉన్నాడో వాళ్ళు ఖర్చు పెట్టుకోవాలి, ప్రభుత్వానికి ఒక రూపాయి లేకోకుండా. ఒక రూపాయి ఖర్చు పెట్టుకోకుండా 70% బెడ్లు మన పేద ప్రజలకి అందుబాటులోకి వస్తే నీకు నష్టం ఏంటి అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా నేను. పోనీ కాలేజీలు ఏమన్నా వాళ్ళకి ఇచ్చేస్తున్నామా? ఎక్కడేమో కేవలం వాళ్ళు పెట్టుబడిని పెట్టిన పెట్టుబడికి కానివ్వండి, ప్రతి సంవత్సరం ఖర్చు పెడుతున్న 165 కోట్లు ఏదైతే maintenance, college hospital maintenance, college maintenance ఉన్నాయో అవి ఖర్చు పెట్టినందుకు ఒక 30% బెడ్స్ ని మీరు వాడుకోండి. తర్వాత 33 సంవత్సరాల తర్వాత మా కాలేజీల్ని ఆ వసతులన్నింటినీ కూడా మాకు అప్పచెప్పి వెళ్ళిపోవాలని చెప్పేసి చెప్పాం. దీంట్లో తప్పు ఎక్కడుందో చెప్పమని చెప్పండి. రండి, ఎక్కడైనా సరే మనం రోడ్డు మీద మీ ఇష్టం వచ్చినట్లు మీ పత్రికలు ఉన్నాయి కదా అని చెప్పేసి, లేదా టీవీ ఉంది కదా అని చెప్పేసి అబద్ధాలు చెప్పి ప్రజలు మభ్య పెడతాం కాదు. ప్రజలకు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాం. ఇప్పుడు కొత్తగా నకిలీ మద్యం అని చెప్పి తీసుకున్నారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు ప్రజల ఆరోగ్యాలు దెబ్బతినే విధంగా నాసిరకం మందుని మీ ప్రభుత్వ షాపుల ద్వారా, బార్ల ద్వారా మీరు ప్రజలకు అందించారా లేదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ప్రజల్లో పెట్టండి, ఒక సర్వే పెట్టండి. మీరు సర్వే పెట్టి, ఇగో తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం నాయకులు ఈ విధంగా అంటున్నారు, పార్థసారధి ఈ విధంగా అన్నాడు, గత ప్రభుత్వంలో నాసిరకం మందు తాగటం మూలంగా ప్రజల ఆరోగ్యం దెబ్బతిందని చెప్పి చెప్పాడు, ఇది వాస్తవా కాదని చెప్పేసి మనం కూడా సర్వే చేద్దామని చెప్పేసి అడుగుతా ఉన్నాను. మీ ప్రభుత్వంలో నాసిరకం బ్రాండ్స్, దేశంలో ఎక్కడా లేని బ్రాండ్స్ అత్యధిక ధరకి అమ్మారు అని చెప్పేసి నేను చెప్తాను. దీన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి సర్వే చేద్దాం, ఇది వాస్తవా కాదని చెప్పేసి. ఈ రోజు ఈ ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఏదైతే ఎస్టాబ్లిష్ కొన్ని దశాబ్దాల నుంచి ఉన్న బ్రాండ్స్ ఉన్నాయో తక్కువ ధరకి నాణ్యమైన లిక్కర్ని ప్రజలకు అందిస్తా ఉన్నాం. దీనికి మీరు బాధపడిపోయి ఏదో బురద జల్లాలని ఆలోచిస్తే ఎట్లా? అరే, ప్రతి స్కూటీలో కూడా సీట్ లేపితే లోపల మద్యం పెట్టుకుని ఇంటింటికి అమ్మిన మీరు ఈ రోజు ఏదో బెల్ట్ షాపుల గురించి మీరు మాట్లాడతారు. ఏ రండి, మీరు ప్రజల్లో పెడదాం, మీరున్నప్పుడు ఈ విధంగా అమ్మారా లేదా చెప్పి తెలుసుకుందాం. ఈ రోజు ఎక్కడో 2 సంవత్సరాల క్రితం ఎవరు చెప్తున్నారు? మేం చెప్పట్లా, ఎవరైతే నిందితుడు ఉన్నాడో అతనే చెప్తున్నాడు. 2 సంవత్సరాల క్రితం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మేము తయారు చేసి తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఆపేశాము. వైఎస్ఆర్సీపీ నాయకుల ప్రోద్బలంతో మళ్ళీ చిత్తూరులో ప్రారంభించాము. ఆయన ప్రారంభించిన తారీఖు ఏదైతే చెప్పారో ఆ తారీఖును మా రైట్స్ లో వాళ్ళ ఇంటిని కానీ వాళ్ళ పర్మిషన్స్ ని రైడ్ చేస్తే వాళ్ళు అక్కడ భూమి యజమానితో చేసుకున్న లీజ్ అగ్రిమెంట్ కూడా మాకు దొరికినాయి. ఏప్రిల్లోనే స్టార్ట్ చేశారంటే మేము ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఏప్రిల్ దాకా, జూన్ దాకా ఎక్కడా కూడా నకిలీ మద్యం లేదనేది ఆ రికార్డు ద్వారా తెలుస్తుంది. 2 నెలల్లో మొదలు పెట్టారు. ఎవరు కనుక్కున్నారు దాన్ని? ఈ ప్రభుత్వ యంత్రాంగమే. 2 వైన్ షాప్స్ లో 217, 225 కేసులు కొంటున్న 2 ఆంధ్ర వైన్స్, తర్వాత ఏదో ఇంకొక వైన్ షాప్స్ లో కేవలం 15, 20 కేసులే కొన్నారు ఒక నెలలో. ఏంటి ఒక రోజు ఏదో ఏంటి ఇదంతా ఇంత తగ్గిపోయింది ఏంటి అని చెప్పేసి ఎంక్వైరీ చేస్తే ఇది బయటపడింది. అంటే ప్రభుత్వ చిత్తశుద్ధి అర్థం చేసుకోండి.
సో ఈ రోజు సిట్ వేశాం, ఎవరున్నా కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. ఇక వాళ్ళ నాయకులు చూడండి, నిన్న మాట ఈ మద్యం మీద ఒక మంత్రి పదవి చేసిన ఒక నాయకుడు ఆయన పత్రికా సమావేశంలో, అరే ఎక్సైజ్ మంత్రి ఎక్కడ తెచ్చావురా, అసలు వీళ్ళ సంస్కారహీనులా, వీళ్ళు అసలు ప్రజా జీవితంలో ఉండదగిన వాళ్ళ, ఎక్కడ తెచ్చావురా, ఎక్కడ దాక్కున్నావురా, ఇదేనా ఒక మంత్రిని సంబోధించే విధానం, ఇదేనా ఈ కృష్ణా జిల్లా ప్రజలు ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి ఆశించే భాష అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. నేను వారికి సంస్కారం పూర్తిగా కోల్పోయి, విజ్ఞత కోల్పోయి, బలహీన వర్గాలంటే ప్రత్యేకంగా ఒక చులకన భావం మనసులో ఉంది కాబట్టి ఎక్కడెక్కడైతే బలహీన వర్గాల అధికారులు ఉంటారో, ఎక్కడెక్కడైతే బలహీన వర్గాలకు సంబంధించిన మంత్రులు ఉంటారో వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడి వాళ్ళ గొప్పతనాన్నో వాళ్ళ సూపీరియారిటీనో ఎక్స్పోజ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళకి అందరికీ కూడా ప్రజలు చాలా గట్టిగా బుద్ధి చెప్తారు సమయంలో అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అన్ని విధాల ప్రపంచ స్థాయికి తీసుకెళ్లాలని మరి ప్రయత్నం చేస్తుంది. ప్రజలందరికీ కూడా మేలు చేయాలని చెప్పేసి ఆలోచనతో ముందుకెళ్తుంది. ఆర్థికంగా ఊబిలో కూరుకుపోయిన ఈ రాష్ట్రాన్ని మరి అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పట్టాలెక్కించి ఈ రాష్ట్రంలో రాబోయే జనరేషన్ కి ఒక మంచి పరిపాలన, మంచి రాష్ట్రాన్ని అందించాలని చెప్పేసి ఈ ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పేసి మనం చేస్తాం.